ఇది చిన్నపిల్లలది పారిపోయి వచ్చింది, చిన్నపిల్లలు ఏరుస్తున్నారని పట్టుకొని
దొరికిందా నీకు? పారిపోయిందా? Hi friends, welcome to SriMallikharjunaVlogs YouTube channel. ఈరోజు మనం కురుమూర్తి జాతర వెళ్తున్నాం. ఆ విషయం చెప్పడానికి వీడియో చేసిన. ఈరోజు ఉద్దాల మహోత్సవం. ఈరోజు 28 అక్టోబర్ కాబట్టి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆలయం గురించి మనం ఆల్రెడీ వీడియో తీసి మన ఛానల్లో పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా చూడండి. నేను మా బావమరిది ఇద్దరం కలిసి కురుమూర్తి వెళ్తున్నాం. మీరు కూడా ఎవరైనా వచ్చేవాళ్ళు ఉంటే బావమరుదులు అంటే చాలా హ్యాపీ ఉంటుంది.
రావాలి మీరందరూ వచ్చి మీరందరూ కూడా దర్శనం చేసుకొని బాబామరుదులు ప్రతి ఒక్కరు స్నేహితుల్లాగా ఎంజాయ్ చేయాలి.
ఈరోజు ఎంజాయ్ చేయాలి, మీరు ఎవరైనా కురుమూర్తి రావాలనుకున్న వాళ్ళు మహబూబ్నగర్ నుంచి డైరెక్ట్ బస్సులు ఉన్నాయి, వనపర్తి నుంచి డైరెక్ట్ బస్సులు ఉన్నాయి, జడ్చర్ల నుంచి కూడా డైరెక్ట్ బస్సులు ఉన్నాయి.
చిన్న వడ్డెమాన్ గ్రామానికి దగ్గరలో ఉన్నాం. మధ్యలో వాగు ఉంటుంది. ఇప్పుడు ఆ వాగులో ఉద్దాల కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం.
ప్రస్తుతం మనం చిన్నవడ్డెమాన్ గ్రామంలో ఉన్నాం. చిన్నవడ్డెమాన్ గ్రామం నుంచి ఉద్దాలు అనేది బయలుదేరుతాయి. ఇప్పుడు మన ఉద్దాల కార్యక్రమానికి అన్నతో పాటు వచ్చినాం. అన్నది రాజోల్ విలేజ్, ఇదే మండలం వస్తుంది కదా, కౌకుంట్ల మండలం వస్తుంది. మన ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అంటే మన ఫ్రెండే, అన్న పేరు ఆంజనేయులు. ఇప్పుడు మనకి ఏమైనా తెలియకపోయినా అన్న ఇక్కడ చెప్తాడు కాబట్టి అన్నం తీసుకురావడం జరిగింది. దాదాపు ఒక 70-80 కిలోమీటర్ల దూరం నుంచి ఉద్దాల కార్యక్రమాన్ని కవర్ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ వచ్చిన. చూడండి, వాగు చాలా అద్భుతంగా ఉంది.
ఇక్కడ ఇక్కడ
ఈ వాగులో నుంచి నడుచుకుంటూ పోవాలి ఉద్దాలను తీసుకొని. ఇంకా పిల్లల్ని ఎత్తుకు ఎట్లా పోతున్నాడు చూడు ఆయన.
ఇక్కడ ఇక్కడ ఇది చిన్నపిల్లలది పారిపోయి వచ్చింది, చిన్నపిల్లలు ఏరుస్తున్నారని పట్టుకొని.
దొరికిందా నీకు? పారిపోయిందా? చూడండి, ఎద్దుల బండ్లు కట్టుకొని జాతరకి అయితే వెళ్తున్నారు వాళ్ళు.
చిన్నప్పుడు చూసేది ఇలాంటివి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం. ఇక్కడ మన తాత ముత్తాతల కాలంలో నడుస్తుండే ఇలాంటివి.
బ్రదర్ ఎక్కడి నుంచి వస్తారు మీరు? మాదారమా? ఏం మండల్? మరికల్ మండలా? ఆహా. ప్రతి సంవత్సరం వస్తారా?
మరికల్లు మండల.
ప్రతి సంవత్సరం ఏజెంట్.
ఏం పేరు నీ పేరేం పేరు?
ఇప్పుడు ఎక్కడి నుంచి ఇప్పుడు ఎక్కడి వరకు వస్తాయి ఇట్లే జాతర వరకా?
బుగ్గారెడ్డి. మూడు జాతర వరకు ఎన్ని ఏళ్ళు అవుతుంది మీరు చేయబట్టి ఇట్లా? ఒక 20 ఏళ్ళు అవుతుందా?
ఈ జనరేషన్ లో ట్రాక్టర్లు వాడుతున్నాం, కార్లు వాడుతున్నాం.
ఎల్లుండి రేపు వస్తారా మళ్ళీ?
ఏదైనా జాతరకి వెళ్ళాలనుకున్నా ఎక్కడికి వెళ్ళాలనుకున్నా, కానీ ఇక్కడ మన తాత ముత్తాతలు వాడినటువంటి ఎద్దుల బండ్లతో జాతరకి వెళ్ళడం అనేది చాలా చాలా అద్భుతంగా అలంకరణ చేసారు ఎద్దులని కూడా.
ఆహా, దాసంగాలు ఉంటాయి. ఎల్లుండి మార్నింగ్ వెళ్ళిపోతారు మనం. దేవునికి దాసంగాలు ఉంటాయి.
ఒకసారి చూడండి,
దాసంగుల రేపు
ఒక బీచ్కి వచ్చిన ఫీలింగ్ అయితే ఉంది. అంతేగా.
అది 100%.
చూడండి, ఎద్దుల బండ్లు కట్టుకొని ట్రాక్టరు, బస్సు, కారు అలాంటివి ఏవి కనిపించకుండా ఎద్దుల బండ్లతోన జాతరకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉంటారు. వాగు దాటిపోయేసరికి 3:30 అవుతుందా? అంటే ఆ టైం వరకు ఇక్కడ మనకు ఇబ్బంది లేకుండా ఈ షాప్స్, అంటే పిల్లలు తినడానికి కావచ్చు, ఏమన్నా షాపింగ్ చేసుకునే వాళ్ళు ఉంటే షాపింగ్ చేసుకోవడానికి ఈ వన్ డే షాపింగ్.
ఈ వన్ డే
మళ్ళీ మన కురుమూర్తి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి జాతర వచ్చేసి 1 మంత్ ఉంటుంది. అక్కడ 1 మంత్ వరకు అన్ని దొరుకుతాయి అన్నమాట.
ఈ వాగు నుంచి మనం ఇప్పుడు చిన్న వడ్డెమన్ గ్రామానికి అయితే వెళ్తున్నాం. చిన్న వడ్డెమన్ గ్రామం వచ్చేసింది ఆల్రెడీ. ఈ చిన్న వడ్డెమన్ గ్రామంలో ఉద్దాలు ఉంటాయి. పోకేస్తే పోకరాలనంతగా పబ్లిక్ వచ్చిండ్రు, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది చిన్న వడ్డెమన్లో ఉన్నటువంటి ఉద్దాల మండపం. ఇందులో ఇప్పుడు ఉద్దాలు బయటికి మరి కాసేపట్లో రావడం జరుగుతుంది. ఇక్కడ పూజా కార్యక్రమాలను నిర్వహించి ఊరేగింపు చేస్తారు. మేదరలు తయారు చేసినటువంటి చాటలు బయటికి తీసుకురావడం జరుగుతుంది. ఈ చాటల్లో పెట్టి ఆ ఉద్దాలని ఊరేగిస్తారు. ఈ చాటకు ముందుగా పూజ చేసి అందులో ఒక బట్ట అయితే ఉంచడం జరుగుతుంది. ఆ బట్ట ఉంచిన తర్వాత పాదుకలను తీసుకొచ్చి అందులో పెట్టడం జరుగుతుంది. చూడొచ్చు, పాదుకలు వచ్చేసినాయి. ఆ పాదుకల్ని ఈ యొక్క చాటలో పెట్టి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఊరేగింపు చేస్తారు. ఇక్కడ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారిని చూడడం జరుగుతుంది. జనాన్ని చూస్తే మీకు అర్థమవుతుంది ఎన్ని వేల మంది పాల్గొన్నారు. ఈ ఉద్దాల మహోత్సవానికి అంత ప్రత్యేకత ఉంది. ఈ ఊరేగింపు ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. ఆ పాదుకలని నెత్తిలో పెట్టుకొని ఊరేగించడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఆ ఊరేగింపుని చూద్దాం. ఈ ఊరేగింపు ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు జనాలు మొత్తం మోకాళ్ళ మీద కూర్చుండిపోతారండి. ఎందుకంటే ఊరేగింపుని అది పాదుకల్ని ఊరేగింపు చేసేటప్పుడు ఆ పాదుకలు మన మీదుగా తీసుకెళ్తే మన పైన ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే అవి పోతాయని, మన పాపాలు తొలుగుతాయని భక్తుల యొక్క నమ్మకం. చూడండి ఏ విధంగా జనాలు వెయిట్ చేస్తున్నారు. ఆ పాదుకల్ని తమ వీపు మీదుగా వెళ్ళాలని ఆశపడుతున్నారు.
ఈ ఉద్దాలు వాగులోకి బయలుదేరిన తర్వాత అసలాట ఉంటుందండి. అప్పుడు ఎంతమంది పబ్లిక్ విరగబడతారంటే అసలు పోలీస్ వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు కానీ ఆ జనాల్ని తట్టుకోవడం మాత్రం వాళ్ళ వల్ల అవ్వట్లేదండి. చూడొచ్చు. జనాల్ని కాస్త డైవర్ట్ చేయడానికి పోలీసు వాళ్ళు లైన్ అయితే మారుస్తున్నారు. ఆ తాడుని వేరే వైపు మళ్ళిస్తున్నారు. ఎందుకంటే జనాలు కాస్త తప్పుకుంటే వాళ్ళు కాస్త ఫ్రీ అవుతుంది, ఆ ఉద్దాలు మోసే వాళ్ళు కూడా ఫ్రీగా ఉంటుందని ఈ పోలీసు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. అయినా జనాలు మాత్రం ఏమాత్రం ఆగట్లేదు, మీద మీద పడిపోతున్నారు. చూడొచ్చు, తొక్కిసలాట ఉంటుందండి, చాలా ఘోరంగా ఉంటుంది. ఉద్దాల కార్యక్రమం ఎందుకు ఇంత ఫేమస్ అని అనుకుంటే దీన్ని చూసిన తర్వాత నాకు అర్థమైంది. ప్రతి సంవత్సరం కొన్ని వేల మంది, లక్షల మంది ఎందుకు పాల్గొంటారు ఈ ఉద్దాల మహోత్సవం, ఎందుకు అంత ప్రత్యేకత అంటే ఇందుకే అండి. ఎలాగైనా పాదుకల్ని మా పైనుంచి తీసుకెళ్లాలని భక్తుల యొక్క ఆరాటం చూస్తే మనకు అర్థమవుతుంది. పోలీసు వాళ్ళు ఎంత తోసేస్తున్నా కూడా వాళ్ళు ఖచ్చితంగా అలాగే కూర్చుంటున్నారు. చిన్నపిల్లలు, పెద్ద పిల్లలు, ముసలి వాళ్ళు ఎలాంటి తేడా లేదండి. అందరూ ఎంత పోటీ పడుతున్నారో మనకు చూస్తే అర్థమవుతుంది. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు మాత్రం ఆ విధంగా ఇబ్బంది పడొద్దండి. ఎందుకంటే అందులో జనాలు తొక్కేస్తారు ఖచ్చితంగా. ఆ తొక్కిసలాటలో ప్రాణాలు పోయే ప్రమాదం కూడా ఉంది. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇసుకేస్తే ఇసుక రాలనంతగా ఉన్నారు జనాలు, అంత బీభత్సంగా వచ్చారు. కొన్ని వేల మంది అండి, ఇంచుమించు 1 లక్ష మంది దాకా ఉంటారు జాతరలో. ఇక్కడ అంతా కలిపితే అంతమంది పాల్గొన్నారు ఈ ఉద్దాల మహోత్సవంలో. నరేందర్ అయితే ఆ చాటలో ఉన్నటువంటి, అంటే ఉద్దాల దగ్గర ఉన్నటువంటి కుంకుమ బొట్టు, కొన్ని పువ్వులు తీసుకురావడానికి అయితే కష్టపడి వెళ్తున్నాడు. ఆల్రెడీ తేవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. తీసుకొచ్చినట్టు నవ్వుతున్నాడు, చూద్దాం ఒకసారి. బొట్టు అయితే పెట్టుకున్నాండి అతను. కాస్త కుంకుమ కూడా తీసుకురావడం జరిగింది, చేతిలో చూడొచ్చు.
చిన్న వడ్డమాన్ దగ్గర ఊరేగింపు కార్యక్రమం పూర్తయింది. ఈ వాగు దాటి ఇప్పుడు ఉద్దాలు కురుమూర్తి జాతర వైపుగా వెళ్తున్నాయి. ఆలయానికి వెళ్ళే దారిలో కొన్ని ఊళ్ళు ఉన్నాయండి. తిరుమలాపూరు ఇంకా వేరే కొన్ని ఊళ్ళు ఉన్నాయి. ఆ ఊరి గ్రామాల ప్రజలు ఏం చేస్తున్నారంటే సేమ్ ఇంతకుముందుకు ఎలా అయితే జనాలు కూర్చున్నారో పాదుకలు వాళ్ళ పైనుంచి వెళ్తే బాగుంటుందనే ఉద్దేశంతోన జనాలందరూ తరలి వెళ్తున్నారు అక్కడికి. ఆ పాదుకలు వీళ్ళ వైపుగా వెళ్ళాలని, వీళ్ళ మీదుగా వెళ్ళాలని ఆశపడుతున్నారు. ఇక్కడ జనాలందరూ వెయిట్ చేసేది అందుకే. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మాత్రం పండగ వాతావరణం నెలకొంది. మనం ఆ పాదుకల్ని మీకు మన ఆలయంలో చూపిస్తానండి. ఆలయంలో ఉన్నటువంటి ఉద్దాల మండపంలో చూద్దాం, మనం అక్కడికి వెళ్దాం. ఆ పాదుకలు ఏ విధంగా ఉన్నాయి మొత్తం మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను.
తల్లి పేరు మంజుల.
ఆలయం దగ్గర ఉన్నటువంటి అద్భుతమైన వాతావరణం చూడండి. భక్తులు ఎంత పెద్ద సంఖ్యలో వచ్చారో. ఇక్కడ మనం దర్శనానికి అయితే వెళ్దాం. పాదుకల్ని మనం ఉద్దాల మండపంలో దర్శనం చేసుకుందాం.
ఉద్దాల మండపానికి వెళ్తున్నాం. ఉద్దాలను తీసుకొచ్చి మండపంలో పెట్టడం జరిగింది. ఊరేగింపు తర్వాత స్వామివారి దగ్గర పూజ చేసిన తర్వాత ఉద్దాల మండపంలో ఉద్దాలను ఉంచడం జరుగుతుంది.
ఈ ఉద్దాల మండపంలో ఉన్నటువంటి ఈ పాదుకలతోన చాలామంది భక్తులు అంటే మ్యాక్సిమం అందరూ వీపు పైన కొట్టించుకుంటారు. వీపు పైన కొడితే వారు చేసినటువంటి పాపాలు, వారి పైన ఉన్నటువంటి శని ప్రభావం ఏదైనా ఉంటే పోతుందని వారి నమ్మకం. అందుకే ఇక్కడ పాదుకలతో కొట్టించుకోవడం జరుగుతుంది.
మళ్ళొకసారి పోయినా పో, మళ్ళొకసారి పోయినా పో, ఏం కాదు. ఈయన గట్టిగా స్వామి.
ఇది ఫ్రెండ్స్ కురుమూర్తి జాతరలో ఉద్దాల మహోత్సవం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జై శ్రీరామ్, జై హింద్, ఓం నమః శివాయ.